Hi hello people, welcome back to our channel. మన ఛానల్ని ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. దాంతోపాటు చిన్న లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదామా? ఇంకా మరదళ్ళు ప్రేమగా పెడుతున్నవన్నీ వద్దు వద్దు అంటూనే వారు బాధపడకుండా కొద్ది కొద్దిగా అన్నీ రుచి చూడడం అయిపోయాక పెద్ద తమ్ముడి వైపు చూసి, ఏంట్రా ఏదో మాట్లాడాలి అన్నావంట అని అడిగింది శకుంతల. అవునక్కా మాట్లాడాలి, కానీ విన్న తర్వాత నువ్వు నన్ను తిట్టకూడదు. ఒకవేళ తిట్టినా ఒంటరిగా తీసుకువెళ్ళి తిట్టు, లేదంటే నీ మరదలు ఇప్పటికే తన ఇష్టం వచ్చినట్లు ఆడిస్తుంది. ఇప్పుడు ఇది కూడా విన్నదంటే రేపటి నుంచి ఇంక అస్సలు నా మాట వినడమే మానేస్తుంది అని అన్నాడు సీతారామయ్య. అది విన్న తులసి, చాలే ఊరుకోండి, వదిన నిజమే అనుకుంటుంది అని అంది మూతి తిప్పుతూ. అది చూసిన శకుంతల, తిట్టన్లే చెప్పు అని అంది తమ్ముడు వైపు చూసి. అక్క, ఈ దెబ్బ తగిలిన దగ్గర నుంచి నాకు ఒక్కటి గుర్తుంటే ఒకటి గుర్తుండడం లేదు. అంతా తికమకగా గజిబిజిగా ఉంది. ఇప్పటికి ఏదో పిల్లల్ని మిమ్మల్ని అన్నా గుర్తుపడుతున్నాను. తర్వాత తర్వాత ఇవి కూడా మర్చిపోతానేమో అని భయంగా ఉంది అన్నాడు బాధగా. తమ్ముడు అలా బాధపడుతుంటే శకుంతలకి చాలా బాధగా అనిపించింది. శకుంతలకే కాదు, అక్కడ ఉన్న వాళ్ళందరికీ చాలా బాధగా ఉంది. అందుకే ఇది కూడా పోకముందే పిల్లల పెళ్ళిళ్ళు చూడాలని ఉందక్క. ఒక బాధ్యత అన్నా సక్రమంగా నెరవేర్చాలనుకుంటున్నాను అనే తృప్తి అన్నా మిగులుతుంది కదా. నా రజనీని మన కృష్ణకిచ్చి పెళ్లి చేస్తే తను మా అక్క దగ్గరకు చేరుతుంది, క్షేమంగా ఉంటుంది, ఇంకా తన గురించి ఆలోచించక్కర్లేదు అనే నమ్మకం ఉంటుంది. ఇంకా దిలీప్ సంగతి నేనున్నా లేకపోయినా తమ్ముడు చూసుకుంటాడులే అని అన్నాడు రామ్మోహన్ రావు వైపు చూసి. అలా మాట్లాడకు అన్నయ్య, నీకేం కాదు, అంతా బాగుంటుంది అని అన్నాడు రామ్మోహన్ రావు బాధగా. జరగబోయేది ఎవరికి తెలుసు తమ్ముడు, ఈ దెబ్బ తగిలే వరకు ఇలా అవుతుంది అని మనకు ముందే తెలిసిద్దా? లేదు కదా, అందుకే నేను ఇలా తొందర పడుతున్నాను అని అన్నాడు సీతారామయ్య. ఇప్పుడు ఏమంటావు తమ్ముడు అని అడిగింది శకుంతల. ఇప్పుడు కొత్తగా అనేది ఏముందక్క, మొదటి నుంచి మనం అనుకుంటున్నదేగా, రజనీని రామకృష్ణకి ఇవ్వాలని. అదేదో కొద్దిగా ముందు జరిపించమంటున్నాను అన్నాడు సీతారామయ్య. శకుంతల కొద్దిగా సేపు ఆలోచించింది. నాని ఎందుకు అంత ఆలోచిస్తున్నావు, సరే అనేయొచ్చు కదా. నా శివాంగిని చూడడానికి నేను ఇన్ని తిప్పలు పడడం తప్పుతుంది అని మనసులో అనుకుంటూ తల తిప్పి వసుంధర వైపు చూశాడు. వసుంధర శివ వైపే గుర్రుగా చూస్తూ, అల్లుడు అప్పుడప్పుడు వచ్చి పోతుంటేనే ఇన్ని తుఫాన్లు వస్తున్నాయి. ఇప్పుడు పెళ్లి చేసుకొని ఇంటి అల్లుడు అయిపోయి వెరైటీగా ఉంటుందని ఇక్కడే తిష్ట వేస్తే. ఆ ఆలోచన రాగానే వసుంధరకి ఫ్యూచర్ 3Dలో కనిపించి ముందు కనిపించేసరికి తన పాటలు కనిపించి, వామ్మో వద్దు నేను ఇంకా చూడలేను అని కళ్ళు మూసుకుంది. శివ ఏమైంది అన్నట్లు నవ్వుతూ కళ్ళెగరేసి అది చూసిన వసుంధర, నాకు తెలుసురా నీ మనసులో లడ్డు తిన్నంత హాయిగా ఫీల్ అవుతున్నావని.
ఇలా నువ్వే ఆ తిక్కదాన్ని నవ్వి పడేసి ఉంటావు అని అనుకుంటూ. శివ వైపు చూసి నీకు బాగా కలిసొచ్చిందిగా కానివ్వు అన్నట్లు చెయ్యి ఊపి సైగ చేసింది. అది చూసిన శివ నవ్వుతూ ఏదో అంతా మీ దయ అన్నట్లు దండాలు పెట్టి చూపించాడు. అమ్మ దొంగ సచ్చినోడా నువ్వు మామూలోడివి కాదురా. ఒక పక్క నువ్వే తోలు తీసినట్లు గిల్లి మళ్ళీ రివర్స్లో నువ్వే జోలపాట పాడుతున్నావు అనుకుంటూ పాలిటిక్స్లో ఉండాల్సిన వాడివి కానీ వయసు సరిపోక ఇక్కడ నన్ను కాల్చుకు తింటున్నావు అని అనుకుంటుంది మనసులో వసుంధర. సరే తమ్ముడూ! నువ్వంత కోరుకుంటున్నావు కాబట్టి సరే అంటున్నాను. కానీ పిల్లల చదువు ఆగడానికి వీల్లేదు. పెళ్ళి తర్వాత కూడా చదువులు కొనసాగించాలి. అలా అని వీళ్ళు మాట ఇస్తేనే నేను ఈ పెళ్ళికి ఒప్పుకుంటాను అని అంది శకుంతల. ఆ మాట విని ఆయన కూతురు వైపు చూసేలోపే శివ, శక్తి అసలు కాలేజ్ మానము అమ్మమ్మా అనబోయి శక్తి నాని అనబోయి శివ ఆగిపోయి అమ్మా అత్తయ్య అని అన్నారు ఉత్సాహంగా. ఇద్దరి హుషారు చూసి వద్దనుకున్నా అందరి మొహాల్లో నవ్వు స్పష్టంగా కనిపించింది. ఇంతలో చాటు నుంచి చూస్తున్న ప్రియ మీద శకుంతల కన్ను పడింది. నువ్వేంటి చాటుమాటుగా చూస్తున్నావు? బయటకు రా అని అరవగానే దెబ్బకి పరుగెత్తుకొచ్చి శక్తి పక్కన నిలబడింది. నువ్వెప్పుడు వచ్చావు చెన్నై నుంచి అని అడిగింది ఏం తెలియనట్లు. మొన్న అని అంది ప్రియ. కాలేజ్ మానేసి ఎందుకు వచ్చావు? చదువుకోవడం ఇష్టం లేకపోతే చెప్పు. నీ పెళ్ళి కూడా చేసేస్తాం అని అంది శకుంతల కోపంగా. అమ్మమ్మ ఏమంటుందో అర్థం కాకపోయినా వద్దు నేను చదువుకుంటాను అని అంది ప్రియ. కాలేజీకి సెలవు అయితే మామయ్యను చూడ్డానికి వచ్చింది అమ్మా! వెళ్ళిపోతుంది కదే అని అడిగాడు శివ ప్రియ వైపు చూసి. అప్పటికి కొంచెం అర్థమై హా అవును అమ్మమ్మా అనబోయి ఆగిపోయి అత్తయ్యా! పెదనాన్నగార్ని చూడడానికే వచ్చాను. రేపు వెళ్ళిపోతాను అని అంది ప్రియ భయం భయంగా. అది చూసిన వసుంధర అబ్బబ్బబ్బా ఏం నటిస్తున్నారే బావా మరదళ్ళు ఎన్టీఆర్ గార్ని సావిత్రిగార్ని మించిపోయారు అని అనుకుంటుంది మనసులో. నన్ను చూడడానికి అంత దూరం నుంచి రావాల్సిన పనేముంది? మీ అన్నయ్య వచ్చాడా? మరి నువ్వెందుకు వచ్చావు? అని అడిగాడు సీతారామయ్య. అన్నయ్యకు తెలీదు పెదనాన్నా! అందుకే రాలేదు. నాకు రజని చెప్పింది. అందుకే వచ్చాను అని చెప్పింది ప్రియ. సరిపోయిందిలే తమ్ముడూ పొద్దున్నే పంపించెయ్. మళ్ళీ క్లాసులు పోతాయి. రేపు పెళ్ళికి ఎటూ పోతాయి. ఇప్పుడు పోగొట్టుకోవటం ఎందుకు అని అన్నాడు సీతారామయ్య. అలాగే అన్నయ్యా! పొద్దున్నే పంపించేసి వస్తాను అని అన్నాడు రామ్మోహన్రావు. Thank God ప్రస్తుతానికి ఇది బయట పడిందిలే అనుకుంటున్నాడు శివ మనసులో. సరే తమ్ముడూ! నేనింక బయలుదేరుతాను. పంతులుగార్ని పిలిపించి పిల్లల జాతకాలు చూపించి మంచి ముహూర్తం పెట్టించి నీకు కబురు చేస్తాను అని అంది శకుంతల. అక్కా! కొంచెం దగ్గర్లో ముహూర్తాలు పెట్టించు అని తొందర చేశాడు సీతారామయ్య. అలాగే తమ్ముడూ అని అంది శకుంతల. శకుంతల లేచి అందరి వైపు చూసి ఇంక నేను బయలుదేరుతాను అని అంది.
ఉండమన్నా నువ్వు ఉండవుగా అని అన్నాడు రామ్మోహనరావు. ఆఁ ఇక్కడ ఉంటే అక్కడి పనులు ఆగిపోతాయి అని అంటూ మరదలికి చెప్పి బయలుదేరింది. పెళ్ళి అనగానే సంతోషంగా వెలిగిపోయిన శక్తి మొహం తర్వాత అంత హుషారుగా లేకపోవటం శివ గమనించి ఏమైంది దీనికి మొహంలో నవ్వేలేదు అనుకున్నాడు మనసులో. అప్పుడు ఆగి అడిగే సమయం లేకపోయేసరికి శక్తితో మాట్లాడకుండానే ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడు. వెళ్ళగానే ఫోన్ చేసి అడుగుదాంలే అనుకున్నాడు కానీ ఇక్కడ నాని వాళ్ళు మాటలు వింటూ కూర్చున్నాడు. తమ్ముడు శివాకి శక్తికి పెళ్ళి చేయాలనుకుంటున్న విషయం కొడుకులకి, కోడలికి చెప్పగానే అందరి మొహాలు సంతోషంతో వెలిగిపోయాయి. అంతలోనే ఉందాసీదాగా మారిపోయి అది గమనించిన శకుంతల ఏమైంది పెద్దబాబూ అని అడిగింది. ఏం లేదమ్మా! నేను నా కొడుకు పెళ్ళి చూడలేనేమో అనిపిస్తుంది అన్నాడు రామకృష్ణ. ఛీఛీ అలా ఎందుకు అంటున్నావు నాన్నా అని అడిగింది శకుంతల. నేను కనిపిస్తే మామయ్యకు ఏమైనా గుర్తుకు వస్తే అక్కడి సంతోషాలన్నీ వేరేలాగా మారిపోతాయి అన్నాడు రామకృష్ణ బాధగా. అలా ఏం జరగదు నాన్నా! నువ్వు భయపడకు అని కొడుక్కి ధైర్యం చెప్పింది శకుంతల. పెద్దబాబు తొందరపడి హడావిడిగా పెళ్ళి చేసుకుని వచ్చి తన పెళ్ళి కళ్ళతో చూసుకోనివ్వకుండా, తన పెళ్ళి పనులు నా చేతులతో చేయనివ్వకుండా చేశాడే. ఇంటికి పెద్ద పిల్లోడి పెళ్ళి ఏ హంగూ ఆర్భాటం లేకుండా ఇలా తూతూ మంత్రంగా జరిగిపోయింది అని నా మనసులో ఏదో ఒక మూలన బాధగా ఉండేది. ఆ బాధని పోగొట్టి మన కళ్ళకి పెద్దబాబుని పెళ్ళికొడుగ్గా చూసే అదృష్టం కలిగించటానికే ఆ దేవుడు పెదనాన్నగార్ని ఇలా యాక్సిడెంట్ చేయించాడేమో అనిపిస్తుందత్తయ్యా అని అంది గిరిజ సంతోషంగా. నువ్వు అన్న మాటలు అన్నీ బాగున్నాయి కానీ ఇవన్నీ నువ్వు ఒళ్ళు దాచుకోకుండా పనిచేసి చూపించి ఉంటే నాకింకా బాగుండేది అని అంది శకుంతల కోడలు గిరిజ వైపు చూసి. ఆ మాటలు వినగానే మురళి గిరిజ మొహం చూసి నవ్వుకుంటూ తల పక్కకు తిప్పుకున్నాడు. అదేంటత్తయ్యా అంత మాటనేశారు అని అంది గిరిజ మొహం ఇబ్బందిగా పెట్టుకుని. ఎందుకంటే నువ్వు పని దొంగవి అని నాకు బాగా తెలుసే. పని చెప్తే నీకు లేనిపోని రోగాలు వచ్చేస్తాయి కదా అని అంది శకుంతల కోడలిని దులిపిస్తూ. అది అప్పుడు అత్తయ్యా! ఇప్పుడు నేను మారిపోయాను. మీరే చూస్తారుగా పెద్దబాబు పెళ్ళి పనులు చకచకా ఎలా చేస్తానో. మీరు ఈ పని చేయమని ఒక్కసారి చెప్పి చూడండి. ఆ తర్వాత మీరే ఆశ్చర్యపోతారు అని అంది గిరిజ కళ్ళు చేతులు తిప్పుతూ. అంత ఖచ్చితంగా చెప్తున్నావంటే కొంపతీసి రెండోసారి ఈ పని చెయ్యి అని చెప్పకుండా పెటాపెటా చేస్తావా ఏంటి? అని అడిగింది శకుంతల కోడలి వైపు అనుమానంగా చూస్తూ. ఆ మాట వినగానే అత్తయ్యా అని ఏడుపు మొహం పెట్టుకుని నేను పని చేయగలను గానీ ఒళ్ళు వంచి చేస్తే నా పనికి పేరు పెట్టేవాళ్ళు ఉండరు తెలుసా అని అంది గిరిజ. అదీ చూద్దాంలే నిండా మునిగాక చలేముందిలే అని ధైర్యం చేసి కోడలిగా తెచ్చుకున్నాక ఇప్పుడు దడిచేదేముంది అని అంది శకుంతల. అందరూ పెళ్ళి మాటలు మాట్లాడుకుంటూ ఉండగా సంతోషంగా ఉన్నారు. శక్తి లేక ఇల్లంతా ఖాళీ ఖాళీగా ఉంది.
ఈ పెళ్ళి త్వరగా అయిపోతే నా కోడలు మళ్ళీ నా ఇంటికి వచ్చేస్తుంది. నాకది చాలు అనుకుంటుంది సునంద మనసులో. వీళ్ళందరి మాటలు చాటు నుంచి వింటున్న సుహానా మనసు శక్తికి మళ్ళీ పెళ్ళి అనగానే లోలోపల మండిపోయింది. ఆ మంటలోనే సమయం చూసుకొని విరాట్ కి ఫోన్ చేసి అసలు విషయం చెప్పింది. అది విన్న విరాట్, మన పెళ్లి చెడగొట్టి వాడు మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నాడు. నన్నేమో ఇలా హాస్పిటల్లో పడేసి వాడేమో పెళ్లి పీటలు ఎక్కబోతున్నాడు చూశావా అని అంటూ సుహానాని ఇంకా రెచ్చగొట్టాడు విరాట్. చూస్తున్నాను, చూడటం తప్ప ప్రస్తుతానికి ఏం చేయగలను? మా అమ్మమ్మ పూర్తిగా వాడి మాయలో పడిపోయింది. కొడుకులు, కోడళ్ళు, పిల్లలు బాగుంటే చాలు. కూతురు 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 ఏమైపోయినా తనకి సంబంధం లేదు అన్నట్లుగా ఉంది అని అంది సుహానా కోపంగా. వాళ్ళకి నువ్వు అవసరం లేనప్పుడు నువ్వింకా వాళ్ళ గురించి ఆలోచించడం అవసరమా అన్నాడు విరాట్. ఆ మాటలకి నువ్వేమంటున్నావో నాకు అర్థం కాలేదు విరాట్ అని అంది సుహానా. నిదానంగా ఆలోచించు, నీకే అన్నీ అర్థమవుతాయి అని అన్నాడు విరాట్. అంతలో ఎవరో వస్తున్న అలికిడి వినిపించేసరికి ఫోన్ కట్ చేసి ఏమీ తెలియనట్లు కూర్చుంది సుహానా. సుహానాకి భోజనం తీసుకొని గదిలోకి వచ్చింది గిరిజ. భోజనం ప్లేటు ఇస్తూ సుహానా వైపు అనుమానంగా చూస్తూ మొహమేంటి ఏదో తేడాగా ఉంది అని అంది గిరిజ. ఆ మాట వినగానే నువ్వు పోలీస్ శాఖలో పనిచేసి ఉండాల్సిన దానివే తల్లి. పొరపాటున మా మామయ్యని చేసుకొని ఇలా నన్ను పట్టుకున్నావు అని మనసులో తిట్టుకొని నా మొహమే అంత, ఏం చెయ్యను అని అంది భోజనం కలుపుకొని వెంట వెంటనే నోట్లో కుక్కుకుంటూ. అవునులే, మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్, ఇంకిప్పుడేం చేయలేం అని అంటూ ఇలా కుక్కుకొని తినకు, గొంతుకు అడ్డం పడిందంటే మొన్న మీ అమ్మని హాస్పిటల్కి తీసుకుపోయినట్లు తీసుకుపోవాల్సి వస్తుంది అని అంది సాగదీస్తూ. ఆ మాటకి సుహానా కుక్కుకోవటం తగ్గించి మెల్లిగా తినడం మొదలుపెట్టింది. ఏంటి ఇందాక చాటు నుంచి మొత్తం వింటున్నావుగా, నేను పెళ్లి పనుల్లో ఉండగా ఏదన్నా తిక్క తిక్క వేషాలు వేశావనుకో ఈసారి అత్తయ్యకు చెప్పను. నేనే చావిడి దగ్గరకు లాక్కెళ్ళి పేడ తొక్కించి పిడకలు వేయించి వాటితోనే పెదబాబు పెళ్లి వంటలు చేయించగలను అని జాగ్రత్త అని బెదిరించింది గిరిజ. పట్టుబట్టి వేరే కాపురం కావాలని ఇల్లు కట్టించుకున్నావు కదా! ఇక్కడ పట్టుమని 10 నిమిషాలన్నా ఉండకుండా ఎప్పుడూ అక్కడే ఉండి ఎందుకు నా ప్రాణాలు తీస్తున్నావు అని అంది సుహానా కోపంగా. ఆఁ నువ్వు చెప్పలేదని ఆగానులే అంటూ సుహానా బుగ్గమీద పొడిచి అప్పుడు నాక్కూడా నీకులాగానే ఒళ్ళు కొవ్వెక్కి వేరు కాపురం కావాలని గొడవ చేశాను. ఇప్పుడు ఆ కొవ్వు దిగి అత్తగారి విలువ, అయినవాళ్ళ ప్రేమ తెలిసొచ్చి నా వాళ్ళు కావాలని దగ్గర ఉంటున్నాను. నా కొవ్వు కరిగించినట్లు నీ కొవ్వు కూడా త్వరగా కరిగిస్తే అప్పుడు నీ కళ్ళకు ఉన్న పొరలు తొలగి నీ వాళ్ళెవరో, నిన్ను నిజంగా ప్రేమించే వాళ్ళెవరో తెలిసొస్తుంది అని అంది గిరిజ. గిరిజ ఇదంతా చెప్పేలోపే ప్లేట్ ఇచ్చేసి ఇంక చాలు అన్నట్లు దండం పెట్టింది సుహానా. అది చూసిన గిరిజ అంతేలేవే, పోయేకాలం వస్తే మంచి మాటలు వింటే ఇలాగే ఉంటుంది అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది.
శివ పెళ్ళి మాటలు వినగానే విరాట్ కి కోపం ఆగక ఫోన్ చేశాడు. శక్తికి ఫోన్ చేద్దామని ఫోన్ తీసుకున్న శివ అప్పుడే రింగ్ అవటంతో లిఫ్ట్ చేసి హలో అన్నాడు. ఏరా మళ్ళీ పెళ్ళికొడుకు అవుతున్నావంటగా ఎన్నిసార్లు చేసుకుంటావ్ పెళ్ళి అని అడిగాడు విరాట్ వెటకారంగా. 100 సార్లు చేసుకుంటాను. ప్రతిసారీ నా శక్తినే చేసుకుంటాను. నీకేంట్రా నొప్పి? నా పెళ్ళి ఖర్చులు నువ్వు పెడుతున్నావా లేక నీ బాబు అడ్డదిడ్డంగా ప్రజల దగ్గర్నుంచి కొట్టేసిన వాటిలోనుంచి తీసి పెడుతున్నాడా? ఓ తెగ నొప్పులు పడిపోతున్నావు అని అంటూ అవునూ అప్పుడే ఈ విషయం నీ దాకా ఎలా వచ్చిందిరా? నేనంటే నీకు నా పెళ్ళాం కన్నా లవ్ ఎక్కువైపోయిందిరోయ్. హాస్పిటల్లో పడుకొని కూడా నా గురించే ఆలోచిస్తున్నావ్. అవునూ అప్పుడే ఈ విషయం నీ దాకా ఎలా వచ్చిందిరా? నేనంటే నీకు నా పెళ్ళాం కన్నా లవ్ ఎక్కువైపోయిందిరోయ్. హాస్పిటల్లో పడుకొని కూడా నా గురించే ఆలోచిస్తున్నావ్. హా నువ్వు మాత్రం ఏం చేస్తావులే. మన కటౌట్ అలాంటిది మరి అంటూ అద్దంలో తనని తను చూసుకొని జుట్టుని పైకేసి లేపుతూ పర్వాలేదురా నేను కొడితే కోమాలోకి పోకుండా బాగానే రికవరీ అయ్యావు. జనం సొమ్ము బాగానే వంటబట్టిందిరోయ్ గట్టిగానే మెయింటైన్ చేస్తున్నావు. అని అన్నాడు శివ వెటకారంగా. నేను పడుకుంటే నీ పెళ్ళి ఎవరు చేస్తార్రా అని అన్నాడు విరాట్ కోపంగా. ఓ నువ్వు అన్నీ మానేసి పంతులువి అయ్యావా? నా పెళ్ళి జరిపించి చేసిన పాపానికి పశ్చాత్తాపం చేసుకోవాలని అనుకుంటున్నావా? నువ్వు మారతానంటే నేను మాత్రం ఎందుకు కాదంటాన్రా అలాగే కానివ్వు అన్నాడు శివ. నేను నీ పెళ్ళి చేయడానికి కాదురా వచ్చేది. దాన్ని పెటాకులు చేసి మైండ్ దొబ్బి ఇలా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్న ఆ ముసలోడికి అన్నీ చెప్పేసి అంతా రచ్చ రచ్చ చేస్తాను అని అన్నాడు విరాట్. రేయ్ బేవర్స్ నా కొడకా నేను గాని వచ్చానంటే మొన్న సగం ఆగిపోయిన పనిని కంప్లీట్ చేస్తాను. మా డాడీ ఒక్క 5 నిమిషాలు లేటుగా వచ్చినట్లయితే ఈ పాటికి నీ బాబు నీ సంతాప సభ జరిపిస్తూ ఉండేవాడు. అలా జరగనందుకు మా డాడీ కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకోరా పనికిమాలిన ఎదవా. అనవసరంగా అది పీకుతా ఇది పీకుతా అని నాకు తిక్క తెప్పించకు. నాగ్గాని రేగిందనుకో ఈసారి సగంలో ఏదీ ఆపను. మొత్తం పూర్తి చేసి వదిలిపెడతాను అని అన్నాడు శివ. చూస్తూ ఉండరా నేనేం చేస్తానో. నా పెళ్ళి చెడగొట్టి నువ్వు ఎలా పెళ్ళి చేసుకుంటావో నేనూ చూస్తాను. ఆ పెళ్ళి జరగదు నువ్వలా ఫిక్సయిపో అని అన్నాడు విరాట్ కోపంగా. అబ్బచ్చా భయమేస్తుంది బాబోయ్ ఎక్కడ దాక్కోవాలి అని అంటూ నువ్వు ఇదంతా చేస్తూ ఉంటే నేను గాజులు తొడుక్కుని కూర్చుంటాను అనుకుంటున్నావా నెల తక్కువ వెధవా. శివా శివా రా ఇక్కడ. మొన్న చూసింది ఏం లేదురోయ్. అది నా ఫ్యామిలీ విషయంలో వేలు పెట్టినందుకే అంత చేశానంటే ఇంక నా పెళ్ళి విషయంలో వేలు పెడితే ఎంత చేస్తానో నువ్వు ఒక అండర్ స్టాండింగ్కి వచ్చి ఏం చేయాలో జాగ్రత్తగా ప్లాన్ చేసుకో అన్నాడు శివ. ఈసారి నువ్వు ఏం చేస్తావో నేనేం చేస్తానో జనం చూస్తారులే అన్నాడు విరాట్. అవునవును ఎలా చూస్తారంటే మొన్న నేను నిన్ను పిచ్చి కుక్కను కొట్టినట్లు కొడితే హ్యాపీగా చూశారే అలా చూస్తారు కదా అని అన్నాడు శివ సాగదీస్తూ. అది గుర్తుకు రాగానే విరాట్ పిడికిలి బిగుసుకుపోయింది. ఆ రోజు నువ్వు సడెన్గా ఎటాక్ చేస్తావని నేను ఊహించలేదురా. అందుకే నువ్వు సక్సెస్ అయ్యావు. ఈసారి అలా జరగదు అన్నాడు విరాట్ కోపంగా. ఓహో ఈసారి ప్లాన్గా నీ తొట్టి గ్యాంగ్ వెంటేసుకుని వస్తావా? సరేరా నీ ముచ్చట నేనెందుకు కాదంటాను. అలాగే తీసుకురా. నీకున్న ఈ భ్రమని కూడా తొలగించేస్తాను. నాక్కూడా ఒక పనైపోతుంది అని అన్నాడు శివ. ఇలా ఎగిరెగిరి పడుతూ వుండు. ఒక్కసారి కిందపడి గిలగిలా కొట్టుకుంటావు అని అన్నాడు విరాట్ కోపంగా. మెరుపు కలలా? హాస్పిటల్ బెడ్ మీద పడుకొని అలాంటి కలలు కనడం తప్పించి ఇంకేం చేస్తావులే. రేయ్ నీ కుడికాలి మోచిప్పని విరిచేశాను. నువ్వు లేచి తిరిగినా ఇంతకు ముందులాగా నార్మల్గా నడవలేవు. ఈ విషయం డాక్టర్ నీ బాబుకి ఎప్పుడో చెప్పేసే వుంటారు. నిజమో కాదో నువ్వే కనుక్కో. ఈసారి నా జోలికి వస్తే కాళ్ళు చేతులు ఇరవను. ఒకేసారి వెన్ను విరిచేస్తాను. శాశ్వతంగా మంచానికి అతుక్కుపోతావు. ఏంటి అర్థమయిందా అని అన్నాడు శివ గంభీరంగా. శివ మాటలు విని తన కాలు వైపు చూసుకున్నాడు విరాట్. కాలికి ప్లేట్స్ వేశారని చెప్పారుగానీ తను నార్మల్గా నడవలేననే విషయం ఎవరూ చెప్పలేదు. ఫోన్ కట్ చేసి డాడీ! డాడీ! అని గట్టిగా అరిచాడు విరాట్. బయట నుంచి పరిగెత్తుకు వచ్చిన పి. ఏ. డాడీ లేరు. బయటకు వెళ్ళారు. ఏమన్నా కావాలా అని అడిగారు వినయంగా. మా డాడీని వెంటనే పిలిపించు అని గట్టిగా అరిచాడు విరాట్. విరాట్ అరుపులకు భయపడి మంత్రి జగదీశ్వర్కి ఫోన్ చేశాడు పి. ఏ. కొద్దిసేపటికి హాస్పిటల్కి వచ్చాడు జగదీశ్వర్. ఏమైంది నాన్నా? ఎందుకు అంత అర్జెంటుగా రమ్మన్నావు అని అడిగాడు కంగారుగా కొడుకు వైపు చూస్తూ. తండ్రిని చూడగానే నా కాలుకి ఏమైంది అని అడిగాడు విరాట్ సూటిగా. ఆ మాట వినగానే మంత్రి కొద్దిగా నొచ్చుకుని ఏమైంది నాన్నా? ఏం కాలేదు అని అన్నాడు. నిజం చెప్పండి డాడీ అని గట్టిగా అరిచాడు విరాట్. అప్పుడే అక్కడికి వచ్చిన గిరీష్ ఆయన్నెందుకు అడుగుతున్నావ్? నన్నడుగు నేనే చెప్తాను అని అన్నాడు అన్నవైపు చూసి. గిరీష్ నువ్వు నోర్ముయ్. ఇక్కడి నుంచి వెళ్ళు అని అన్నాడు మంత్రి కోపంగా. వాడిని ఎందుకు ఆపుతున్నారు డాడీ అని అరిచి నువ్వు చెప్పరా అని అన్నాడు విరాట్ తమ్ముడి వైపు చూస్తూ. అంతేనండి ఈ రోజుకి వీడియో నచ్చిందా? ఎలా ఉంది? ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను. వెళ్తూ వెళ్తూ చిన్న లైక్ చేయొచ్చు కదా. Bye bye.